పాకిస్తాన్లోని రావల్పిండి జిల్లాలో చారిత్రక ఘటన వెలుగులోకి వచ్చింది. తక్షశిల సమీపంలోని బీర్దిబ్బ ప్రాంతంలో సుమారు రెండు వేల సంవత్సరాల నాటి కుషాణ కాలానికి చెందిన పురాతన నాణేలను పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇవి కుషాణ రాజవంశంలో చివరి చక్రవర్తి వాసుదేవుడి కాలానికి చెందినవని నిర్ధారించారు. అంతేకాదు, అక్కడ లాపీస్ లాజులి అనే అర్ధ విలువైన రాయి శకలాలు కూడా బయటపడ్డాయి. పరిశోధకుల ప్రకారం ఈ రాళ్లు క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దానికి చెందినవని చెబుతున్నారు. ఇదంతా చూస్తుంటే అప్పట్లో ఈ ప్రాంతం వాణిజ్య కేంద్రంగా ఉన్నట్లు అర్థమవుతుంది. ఇక్కడ బయటపడ్డ కాంస్య నాణాలను పరిశీలిస్తే ఇవి రెండో శతాబ్దానికి చెందినవిగా గుర్తించారు. అంటే ఒకే ప్రాంతంలో వేర్వేరు కాలాలకు చెందిన సంపద ఉండటం చరిత్రలో టాక్సీలకు ఉన్న ప్రాధాన్యతను చూపిస్తోంది. శాస్త్రీయ విశ్లేషణలో నాణాలపై చక్రవర్తి వాసుదేవుడి బొమ్మ ఒకవైపు, మరోవైపు మహిళా దేవత ప్రతిమ ఉన్నట్లు గుర్తించారు. ఇది కుషానుల కాలంలో బహుళ మతాలకు ప్రాధాన్యం ఇచ్చినట్లు సూచిస్తుంది. గతంలో దొరికిన కుషాణ నాణేలపై భారతీయ, గ్రీక్, ఇరాన్, బౌద్ధ సాంప్రదాయాల ప్రభావం కనిపించడం ఇదే విషయాన్ని మరింత బలపరుస్తోంది. టాక్సీలాలో లాపీస్ లాజులి లభించడం మధ్య దక్షిణ ఆసియా ప్రాంతాలతో ఉన్న సుదూర వాణిజ్య సంబంధాలకు నిదర్శనమని నిపుణులు చెబుతున్నారు. మౌర్యుల కాలంలో పాటలీపుత్రతో కలిపే రాయల్ హైవే ద్వారా వాణిజ్యం, సంస్కృతుల మార్పిడి జరిగిందనేది చరిత్ర చెబుతుంది.